Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. లాస్ట్ టైం ఒక వీడియోకి ఇది గివ్ అవే గిఫ్ట్ ఇస్తాను అని చెప్పానండి. ఈరోజు వీడియో ఎండింగ్లో అయితే నేను గివ్ అవే అనేది అనౌన్స్ చేసేస్తాను. అండ్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి only earrings and bangles collection అండి. చాలా అంటే చాలా లెస్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అండ్ ఈరోజు వీడియోకి అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. అన్నీ కూడా లో కాస్ట్ కాబట్టి షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీరు సింగిల్ ఐటెం బుక్ చేసుకున్న, బల్క్లో ఎట్ ఏ టైం ఒక 4-5 ఐటమ్స్ బుకింగ్ చేసుకున్నా సరే 70 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి all over India. Single item book చేసుకున్నా 70 రూపీసే ఉంటుంది. ఒక 4-5 ఐటమ్స్ బుక్ చేసుకున్నా సరే 70 రూపీస్ షిప్పింగ్ ఛార్జెసే ఉంటాయి. అండ్ ఈ వీడియోలోనే కాకుండా మీరు ప్రీవియస్ వీడియోస్లో ఉన్న ఐటమ్స్ కూడా మీరు వీటితో పాటు బుకింగ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఇదే వీడియో అని కాదండి, వేరే వీడియోస్లో కూడా మీరు ప్రీవియస్ వీడియోస్లో ఏ ఐటమ్స్ అయినా సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. సింగిల్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఇన్ కేస్ ప్రీవియస్ వీడియోస్లో ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఐటెంతో బుక్ చేసుకుంటే మాత్రం వీడియోలో చూపించిన ప్రైస్కే వచ్చేస్తుంది. ఓకే, సో బుకింగ్ ప్రాసెస్ చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని order అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి WhatsApp చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక order అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అండి ఆన్లైన్లో. పైన ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది, పైన లక్ష్మీ అమ్మవారు ఇలా మనకి గోపురం డిజైన్ లాగా వచ్చేసి లోపల మనకి రెడ్ కలర్ స్టోన్ వస్తుంది, కింద మొత్తం వైట్ పర్ల్స్. మీడియం సైజ్ ఉంటాయండి, మరీ పెద్ద సైజ్ కాదు, అలాగని చిన్నగా కూడా లేవు. ఇలా మీడియం సైజ్లో వచ్చేస్తాయి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి. ప్రైస్ వచ్చేసి just for 230 rupees only, 230 rupees shipping extra. Okay, and next వచ్చేసి ఇందులోనే with green colour, same with green colour. Okay, same with green colour. So పెట్టుకుంటే మాత్రం ఇలా లుక్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. సో బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, just for 230 rupees shipping extra. And next వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఈ మోడల్లో అయితే 3 కలర్స్లో అయితే రీస్టాక్ అయ్యింది. So black, white and pink. Pink అయితే లిమిటెడ్ స్టాక్ ఉందండి, 1 or 2 or 3 pieces ఉన్నట్టున్నాయి అంతే.
సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ బ్లాక్ అండ్ వైట్ అయితే ఫుల్ స్టాక్ ఉంది. సో 3 కలర్స్లో అయితే అవైలబుల్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంటాయి. సేమ్ మనకి గోల్డ్ ఇయర్ రింగ్స్ లానే వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, బ్యాక్ సైడ్ అయితే స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది అన్నిటికీ కూడా. ఓకే, కింద వచ్చేసి బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది, స్క్రూ బ్యాక్. సో ఇలా వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ప్రైస్ వచ్చేసి only 220 rupees, only 220 rupees, shipping extra. And next వచ్చేసి వైట్ పర్ల్స్తో వస్తుంది. సేమ్ విత్ వైట్ పర్ల్స్ అండి. కింద కూడా వైట్ పర్ల్ వచ్చేస్తుంది. సో లుకింగ్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. Okay, just for 220 rupees, 220 rupees, shipping extra. And next with pink colour అండి. కింద ఇలా మనకి పింక్ కలర్ బీడ్స్ వచ్చేస్తాయి. Just for 220 rupees, shipping extra. And next వచ్చేసి మనకి చాంద్బాలి డిజైన్లో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తాయి. చాంద్బాలి డిజైన్, గాడ్ మోటివ్స్ అయితే ఏం రావండి దీనికి. పింక్ అండ్ గ్రీన్ క్రిస్టల్స్తో వచ్చేస్తుంది కంప్లీట్ డిజైన్. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. Premium quality mat and price వచ్చేసి ఓన్లీ 150 రూపీస్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. Budget friendly, just for 150 rupees, shipping extra. And next with Lakshmi అమ్మవారితో వచ్చిన చాంద్బాలి డిజైన్. కింద వచ్చేసి ఇవి గ్రీన్ కలర్ క్రిస్టల్స్ అండి. Dark bottle green colour and pink colour crystals వచ్చేస్తాయి. పైన లక్ష్మీ అమ్మవారు, కింద అలా సింపుల్గా చాంద్బాలి డిజైన్. ఇవి కూడా జస్ట్ ఫర్ 150 రూపీస్ అండి. సేమ్ గోల్డ్ లానే ఉంటాయి, చాలా బాగుంటాయి. 150 rupees, shipping extra. And next వచ్చేసి బుట్టాల్లో ఇదొక మోడల్ అండి, new model, premium quality mat. పైన లక్ష్మీ అమ్మవారు, కింద వచ్చేసి బుట్ట ఇలా వస్తుంది. కింద కూడా మొత్తం gold balls and green beads వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్.
ఓకే, జస్ట్ ఫర్ సారీ, ఇవి వచ్చేసి మనకి 230 రూపీస్ అండి. ఇవి కూడా just for 230 rupees, shipping extra. And next వచ్చేసి మనకి వైట్ పర్ల్స్లోనే ఇదొక మోడల్. కొంచెం చిన్నగా ఉంటుంది ఇది బుట్ట అంతే. దీనికి కూడా కింద వైట్ పర్ల్ వచ్చేస్తుంది. Premium quality matte, back side అయితే స్క్రూ బ్యాక్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 200 rupees, just for 200 rupees అండి. 200 rupees shipping extra. Next వచ్చేసి పింక్ కలర్లో అండి. కింద వచ్చేసి పింక్ కలర్ క్రిస్టల్స్ వచ్చేస్తాయి అండ్ బుట్ట వచ్చేసి ఇలా వస్తుంది. ఇవి కూడా just for 200 rupees. Okay, back side అయితే స్క్రూ పుష్ బ్యాక్ వస్తుంది. Only for 200 rupees, 200 rupees shipping extra అండి. సింగిల్ ఐటమ్ తీసుకున్నా, సింగిల్ పార్సల్ ఎన్ని ఐటమ్స్ బుక్ చేసుకున్నా ఓన్లీ 70 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో ఇవి ఒక బుట్టాలు చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్ అయితే. సింపుల్గా గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవండి, ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. కింద వచ్చేసి గ్రీన్ కలర్ క్రిస్టల్స్ అండి. ఇవి గ్రీన్ కలర్లో వచ్చేస్తాయి crystals. Back side push back. Price వచ్చేసి జస్ట్ ఫర్ 230 రూపీస్ అండి. ఇది కూడా only 230 rupees, 230 rupees shipping extra. And next వచ్చేసి ఇంకొక బుట్టాలు అండి, బిగ్ సైజ్ బుట్టాలు. సో లాస్ట్ టైం ఇలాంటివి చూపించానండి 350 రూపీస్కి, బట్ అవి కొంచెం చిన్న సైజ్ అనమాట. ఇవి ఇంకా కొంచెం బిగ్ సైజ్లో వస్తాయి. లాస్ట్ టైం చూపించిన వాటికంటే కూడా కొంచెం సైజ్ పెద్దగా ఉంటుంది. Premium quality matte with complete CZ stones earrings అండి. పెట్టుకుంటే మాత్రం ఒక 500-600 రేంజ్ బుట్టాల్లాగైతే కనిపిస్తాయి. అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ 380 రూపీస్ అండి. 380 rupees shipping extra, only 380 rupees shipping extra. And next వచ్చేసి మనకి ఒక changeable studs. So simple design అండి, ఎవరైనా పెట్టేసుకోవచ్చు. సింపుల్గా ఇలా వచ్చేస్తుంది. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ఉంటుందండి, కంప్లీట్లీ మైక్రో గోల్డ్ ప్లేటెడ్. కింద వచ్చేసి ఇలా వైట్ స్టోన్ వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్. సో ఒకటైతే చూపించేస్తాను నేను. సో ఈ మిడిల్ స్టోన్ అనేది మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట.
సో టోటల్ ఇదిగో చాలా బాగుంటాయి. యంగ్స్టర్స్ కానివ్వండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. సో ఇలా పిస్తా గ్రీన్ పెట్టాను నేను. ఇందులో మనకి total pink, green, green, pink, blue, blue కాదండి, సారీ, బ్లాక్ వచ్చిందండి, బ్లూ కాదు, బ్లాక్. బ్లాక్ అస్సలు రాదు, చాలా రేర్, బట్ దీనికైతే బ్లాక్ వచ్చింది. So total pink and pista green అండి. 1, 2, 3, 4, 5, 5 కలర్స్లో అయితే మీరు చేంజ్ చేసేసుకోవచ్చు. ఓకే, సో 5 కలర్స్లో అయితే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 220 రూపీస్ అండి. సింపుల్ డిజైన్, చాలా బాగుంది. టోటల్ 5 కలర్స్లో అయితే మీరు చేంజ్ చేసుకోవచ్చు అనమాట. Changeable studs just for 220 rupees, shipping extra. Completely micro gold polish ఉంటుంది. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. అండ్ బ్యాంగిల్స్ చూపించేస్తాను. బ్యాంగిల్స్లో ఈ మోడల్ లాస్ట్ టైం చాలామంది అడిగారు. లాస్ట్ టైం వైట్ స్టోన్స్తో వచ్చాయి, బట్ ఈసారి అయితే పింక్ స్టోన్స్తో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే, సో ఇందులో వచ్చేసి మనకి 24 అండ్ 26 2 సైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి బ్యాంగిల్స్. సో ప్రైస్ వచ్చేసి వెరీ రీజనబుల్ అండి, just for 350 rupees. 2 bangles cost వచ్చేసి just for 350 rupees, shipping extra. So కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమ్మీడియట్గా order అనేది ప్లేస్ చేసుకోండి. జస్ట్ ఫర్ 350 రూపీస్ అండి. Nakshi finishing premium quality matte bangles just for 350 rupees. And next వచ్చేసి మనకి ఈ మోడల్ అండి. ఇవి కూడా రీస్టాక్ అయ్యాయి. సో ఇందులో వచ్చేసి మనకి ఇందులో కూడా మనకి 24 అండ్ 26 2 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా గ్రాండ్గా ఉంటుంది, సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటే సరిపోతుంది, అంత గ్రాండ్గా అయితే వచ్చేస్తాయి. ఇందులో కూడా 24, 26 2 సైజెస్ అయితే అవైలబుల్. దీని ప్రైస్ వచ్చేసి మనకి 480 రూపీస్ అండి. ఈ 2 బ్యాంగిల్స్ కాస్ట్ వచ్చేసి just for 480 rupees, shipping extra. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ అండి. సో ఇందులో అయితే ఓన్లీ 2 24 మాత్రమే అవైలబుల్ ఉంది.
ఓన్లీ 24 మాత్రమే అవైలబుల్ ఉంది. Elephant design with flower design అనమాట. సింపుల్గా గాడ్ మోటివ్స్ వద్దు అనుకున్న వాళ్ళు ఇవి బుకింగ్ చేసుకోవచ్చు. మొత్తం కూడా బ్యాంగిల్స్ అన్నీ కూడా నక్షి ఫినిషింగ్తో వస్తాయండి. జస్ట్ ఫర్ 350 రూపీస్ అండి. 2 బ్యాంగిల్స్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫర్ 350 రూపీస్. 500 రూపీస్ ఉంటుందండి మీకు ఈజీగా మార్కెట్ ప్రైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అండి. ఈ బ్యాంగిల్స్కి అయితే ఫుల్ అంటే ఫుల్ క్రేజ్ ఉంది అసలు. ఎంత గ్రాండ్గా కనిపిస్తాయంటే సేమ్ రియల్ అంటే రియల్ గోల్డ్ లానే. ఓకే, సో ఇలా వచ్చేస్తాయి అనమాట. వీటి కాస్ట్ వచ్చేసి 380 రూపీస్ అండి. ఇందులో అయితే మనకి 24, 26, 28 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 22 కూడా ఉంది, సారీ 4 సైజెస్లో అయితే అవైలబుల్ ఉంది. 22, 24, 26, 28. సో ఆల్ సైజెస్ అవైలబుల్ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ 380 రూపీస్ ఓన్లీ అండి. సో మీరు లక్ష్మీ అమ్మవారి ఫినిషింగ్ చూడవచ్చు ఎంత నీట్గా ఉందో. కంప్లీట్ నక్షి బ్యాంగిల్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ 2 బ్యాంగిల్స్ అయితే ఓన్లీ సింగిల్ పేర్ ఉందండి. 24 సైజ్లో 2 బ్యాంగిల్స్. సో ఇలా మల్టీ కలర్ స్టోన్స్తో వస్తుంది, white, pink, green. 2 bangles మాత్రమే ఉన్నాయి, అది కూడా ఓన్లీ 24 సైజ్ ఉన్నాయి. ఆఫర్లో ఇచ్చేస్తున్నాను ఓన్లీ 200 రూపీస్. ఓన్లీ 200 రూపీస్ అండి. ప్రీమియం క్వాలిటీ వస్తుంది. Okay, just for 200 rupees. And next వచ్చేసి ఈ మోడల్ బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. యాక్చువల్ ప్రైస్ అయితే 550 రూపీస్ ఉంది. So complete micro gold polish heavy quality bangles అండి. ఓన్లీ 24 సైజ్ మాత్రమే ఉన్నాయి. సింగిల్ పేరు 24 సైజ్ మాత్రమే ఉన్నాయి. ఓకే, ఇలా వచ్చేస్తాయి మధ్య మధ్యలో స్టోన్స్. ఇలా చాలా బాగుంటాయి బ్యాంగిల్స్ క్వాలిటీ అయితే. సో ఇవి కూడా ఆఫర్లో ఇచ్చేస్తాను. జస్ట్ 4 బ్యాంగిల్స్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 380 రూపీస్ అండి. ఓన్లీ సింగిల్ పేరు కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమీడియట్గా బుకింగ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. Just for 380 rupees, shipping extra. And next వచ్చేసి మనకి ఇంకొక 2 బ్యాంగిల్స్ ఇవి. ఇందులో అయితే 24, 26, 28 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి చాలామంది తీసుకొని ఉన్నారు, చాలా బాగుంటాయి. చాలా తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ అయితే వస్తుంది. జస్ట్ లక్ష్మీ అమ్మవారు పింక్ కలర్ స్టోన్ వస్తుంది అంతే. ఇలా మనకి బ్యాంగిల్లో 3 సైడ్స్ ఇలా వచ్చేస్తాయి. సింపుల్గా రెగ్యులర్ వేర్కి అయితే చాలా బాగుంటాయి. ఓన్లీ 120 రూపీస్ అండి. All sizes available 24, 26, 28. So just for 120 rupees, shipping extra. And next వచ్చేసి ఒక సింపుల్ 2 చైన్స్ అయితే రీస్టాక్ అయ్యాయండి, చూపించేస్తాను.
లాస్ట్ టైం ఈ మోడల్ పెట్టినప్పుడు చాలామంది అడిగారు, అప్పుడైతే స్టాక్ అవుట్ అయిపోయి ఇప్పుడు కూడా లిమిటెడ్ స్టాకే ఉందండి. కావాలి అనుకుంటే మాత్రం ఇమీడియట్గా బుకింగ్ చేసుకోండి. సో పెండెంట్ చూసుకున్నట్టయితే మైక్రో గోల్డ్ పాలిష్లో వస్తుంది. Completely micro gold polish, Lakshmi అమ్మవారు, సైడ్స్కి పికాక్ డిజైన్. సో మొత్తం కూడా హ్యాండ్మేడ్ వస్తుందండి. White pearls, gold ball and green colour Mona Lisa beads. So back side chain అయితే ఎక్స్ట్రా చైన్ ఇలా ఉంటుంది. 20 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి ఈజీగా. Offer price just for ₹250 only. Offer price అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓన్లీ ₹250. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్లో అండి, సేమ్ విత్ పర్పుల్ కలర్ అనమాట. So just for ₹250, shipping extra. Okay, and give away అనేది అనౌన్స్ చేస్తాను. సో ఈ వీడియోకి అయితే నేను గివ్ అవే గిఫ్ట్ ఇస్తానని చెప్పానండి.
Hi friends, welcome back to AS. And ఈ రోజు కలెక్షన్ వచ్చేసి కంప్లీట్
ఈ వీడియో ఎండింగ్లో చెప్పినట్టున్నాను, నేను మర్చిపోయాను. సో
సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ ఇప్పుడు కొత్త ప్యాక్ లో. ఈ రోజు
ఈ ఇయరి౦గ్స్ అయితే చెప్పానండి ఈ వీడియోకి నేను. సో 108 కామెంట్స్ అయితే వచ్చాయి.
ఎండిపోయిన మరక చూడు.
So YouTube comment picker, get YouTube comments. Total 108 comments అయితే వచ్చాయి. అండ్ విన్నర్ వచ్చేసి షైనీ షా 888 92 like awesome collection అని అయితే పెట్టారు. Congratulations madam. So ఇలా మీ స్క్రీన్ షాట్, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్, మీ like number screen shot and అలాగే ఇలా గివ్ అవే గిఫ్ట్తో పాటు స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి WhatsAppలో. So once again congratulations. And అలాగే గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. అండ్ ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ అలాగే వీడియోని షేర్ చేయండి. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.